మాతృసంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 11. నా దృష్టిలో అందరూ ఆస్తికులే. దేవుడెందుకు? దేవుడనేవాడు లేడు. మానసిక బలం లేని మూర్ఖులు, ఉన్మత్తులు మాత్రమే దేవుడున్నాడని నమ్ముతారు అని అంటారు అతి నూతన విజ్ఞానం ఆర్జించామనుకునే కొందరు. వీరిని నాస్తికులని లోకం అంటుంది. వృద్ధ పరంపరాగతమైన వాదాన్ని పురస్కరించుకొని అనుభవం లేకపోయినా దేవుడున్నాడని అంటున్నారు ఆస్తికులమనుకునే మరికొందరు. దేవుడు లేడన్నంత మాత్రాన నాస్తికులు నాస్తికులు కారు, దేవుడున్నాడన్నంత మాత్రాన ఆస్తికులు నిజమైన ఆస్తికులు కారు. అందుకే నాస్తికులెవరూ లేరు, నా దృష్టిలో అందరూ ఆస్తికులే అని అమ్మ అంటుంది. అవును, అస్థి అనే పదం లేకుండా నాస్తి అనే పదం ఎలా ఉద్భవిస్తుంది? నాస్తికి ఆధారం అస్థి. ఇది కేవలం పద విభాగ చమత్కారమని కొట్టివేసినా ఇక్కడ గమనించవలసిన అంశం ఒకటుంది. అసలు లేనిదాని విషయంలో ఇది ఉన్నదా లేదా అని సంశయించటం కానీ, ఇది లేదు అని చెప్పడం కానీ అనవసరము, అసంబద్ధము మాత్రమే అవుతుంది. కుందేలుకు కొమ్ములుండవు అని ఎవరూ నిర్ణయించి చెప్పనక్కరలేదు. అలాగే అగ్ని దహిస్తుంది అని కూడా వక్కాణించవలసిన ఆవశ్యకత లేదు. అయితే కుందేలు సంగతి, అగ్ని స్వభావము తెలియని వారుంటారు కదా, వారికి తెలియజేయనక్కర్లేదా అని అనవచ్చు. కానీ అటువంటి అజ్ఞులైన అమాయకులకు దేవుడున్నాడా లేదా వంటి ప్రశ్నలే ఉత్పన్నం కావు. ఇతరులు ఏది చెబితే దానినే నమ్ముతారు. ఏమీ తెలియని వారికి, అన్నీ తెలిసిన వారికి ఈ తర్క వితర్కాలతో పనే లేదు. మొదటివారు పరప్రత్యయనేయ బుద్ధులు, రెండవ వారు సర్వజ్ఞులు. తెలిసి తెలియని వారికే ఈ చిక్కంతా. ఈ మధ్యతరగతి వైజ్ఞానికులకు మాత్రం నిజానికి అనుభవం ఏమున్నది? విభిన్న వాదాలను వినటం చేత ద్వంద్వ సమవేతమైన పరిమిత జీవిత పరిధిలో సమన్వయ జ్ఞానం లుప్తం కావటం చేత, గుర్తించే గుర్తు లేకపోవటం చేత దేవుడు లేడు అని అంటున్నారే కానీ తెలిసి అనటం కాదు. దేవుడున్నాడు అని చెబితే వినటమే తప్ప ఏనాడు అనుభవసిద్ధికై ప్రయత్నించిన వారు కారు వీరు. పాపం, ఆ ప్రయత్నం మాత్రం వారి చేతిలో ఉన్నదా? అందుకే వింటే విమర్శ గాని కంటే విమర్శ లేదు అని అమ్మ అంటుంది. వింటే అనగా వారు వీరు చెబితే వినటం, లేదా పుస్తకాలలో ఉన్నదానిని చదవటం. వీని వల్ల కలిగే దాన్ని విశ్వాసమని కానీ అవిశ్వాసమని కానీ చెప్పలేము. ఎందువలనంటే ఆ భావం అనుకూల పరిస్థితుల్లో విశ్వాసంగాను, ప్రతికూల పరిస్థితుల్లో అవిశ్వాసంగాను మారవచ్చు. ఆ భావానికి స్థిరత్వం లేదు.
ఇక కంటే అన్న పదానికి సర్వాత్మన అనుభవించటం అని అర్థం. ఇటువంటి అనుభవానికి శాస్త్ర చర్చలతో కానీ ఇతరుల వాదాలతో కానీ నిమిత్తం లేదు. అసలు శాస్త్రోత్పత్తికి అనుభవాలే ఆధారం. వారి వారి అనుభవాలే ఆయా శాస్త్రాలు. ఇంతకు వైజ్ఞానికులు ఏమంటున్నారు? సృష్టి దైవికం కాదు, ప్రకృతి ధర్మం అంటున్నారు. ప్రకృతి దైవస్వరూపం కాకపోతేగా సర్వము బ్రహ్మస్వరూపమే. సర్వం ఖల్విదం బ్రహ్మ అని మహావాక్యం చెబుతోంది. అందుకే అమ్మ ఆధ్యాత్మికం వేరు భౌతికం వేరు కాదు, రెండూ ఒకటే అంటుంది. ఆస్తికులు నాస్తికులు ఒకే వస్తువును రెండు పేర్లతో పిలుస్తున్నారు. ఒకరి భావం ఇంకొకరికి అర్థం కావటం లేదు. అందువల్లనే ఇన్ని మతభేదాలు. అన్నీ అయి అన్నిటికీ సాక్షిభూతురాలైన అమ్మ తన బిడ్డల అమాయకపు అవ్యక్త వచనాలకు నవ్వుకుంటూ అందరినీ చేరదీసి లాలిస్తుంది. అందుకే ఆమె జగన్మాత అయింది. ఫిబ్రవరి 1967. వ్యాసము 12. సమచిత్త. అమ్మను అం ఆ అని కూడా పిలుస్తారు. ఈ అం ఆ అన్న పదానికి అంతమైనది, ఆది అయినది అని అమ్మ అర్థం చెప్పింది. అంటే తానే సర్వ జగత్తుకు సృష్టి స్థితి లయకారిణి అన్నమాట. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అహమాదీశ్చ మధ్యంచ భూతానామంత ఏవచ అని ఉద్ఘాటిస్తారు. భూతాలకు నేనే ఆది మధ్యాంతములను అని దీని అర్థం. అం ఆ అన్న పదానికి అమ్మ ఇచ్చిన నిర్వచనం గీతావాక్యంతో సరిపోతున్నది. నాటి లీలామానుష వేషధారి అయిన శ్రీకృష్ణుడే నేడు మాతృమూర్తిగా వెలుసులుతూ ఉన్నాడని చెప్పడం పునరుక్తియే కాగలదు. అయితే ఈ సారూప్యం కేవలం ఉక్తిద్వయ సాదృశ్య సమర్థనీయం మాత్రమే కాదు, అమ్మ సన్నిధిలో అతి సహజంగా జరిగే తేజస్తిమిర సహానుబంధం దీన్ని ధృవీకరిస్తుంది. అమ్మ కొందరి ప్రాణాలతో ఒక వంక మృత్యువు యొక్క కరాళ బుభుక్షను తీరుస్తూ, వేరొక వంక మరికొందరి మంగళగీతాలతో భవిష్య జ్యోతికి వెలుగులు ప్రసాదిస్తుంది. రెండు పనులను ఒకే నిర్లిప్త నిర్విశేష నిర్మల మధుర హృదయంతో అవలీలగా చేస్తుంది. ఏదీ ఆమెకు విశేషంగా తోచదు. ఆమెలో ఏదైనా విశేషమున్నదనుకుంటే అది ఆమె నిర్విశేష నిసర్గ నిశ్చల స్థితి మాత్రమే. దీనికి ఎన్నైనా ఉదాహరణలు చూపవచ్చు. ఇటీవలనే రవీంద్రనాథ్ అన్న ధన్యుడు అమ్మ పావన పాద సన్నిధిలో అమరత్వం పొందాడు.
వెంకటేశ్వర్లు అన్న మరొక మహితాత్ముడు మాతృదేవి చరణరేణువుతో తాదాత్మ్యం పొంది తరించాడు. ఈ ఇద్దరు అసామాన్య వ్యక్తిత్వం గలవారే. ఒకరు మానవుడిగా పుట్టి మధుర తపస్విగా రూపొంది సర్వాత్మనా జగన్మాతృ సేవాభాగ్యంచే కృతార్థుడై అమ్మ యొక్క అదృశ్య రూపంలో శాశ్వతానందాన్ని పొంది సమకాలీన యువ సోదరులందరికీ చక్కని ఆదర్శమై నిలిచాడు. రెండవ వ్యక్తి వికలాంగుడైన అమ్మయందు అవికల విశ్వాసబంధురుడై జాగ్రత్త అవస్థలో అమ్మ యొక్క అద్భుత దివ్యమంగళ విగ్రహ సందర్శనానందాన్ని అనుభవిస్తూ పతనోన్ముఖమైన కాయాన్ని పదిలంగా అమ్మ సన్నిధిలోనే విసర్జించి తరించి వికలాంగులకు విశిష్టమైన ఆదర్శ మార్గాన్ని చూపించాడు. ఈ ఇరువురిని తనలో దాచుకుంటూనే అమ్మ కొందరిని కమనీయ కళ్యాణ వేదిక మీదకు పంపి ప్రపంచమంటే ఏమిటో తెలుసుకోండని చెబుతోంది. ఒక చేతితో మృత్యువును ముద్దుడుకుని వేరొక చేతితో జీవితాన్ని జిలిబిలి పలుకులతో పిలుస్తోంది. ఇది ఆమె ఆట. తనలో నుంచి వచ్చిన జీవాలు కొంచెం ముందు వెనుకలుగా తనలోకే చేరక తప్పదుగా. లోకంలో మనకు కనబడేవారు, మన దృష్టిపదం నుండి మాయమయ్యేవారు అందరూ ఆమెలోని వారే కాబట్టి ఆమె ఎప్పుడూ నిశ్చలయే. అమ్మ సన్నిధిలో ఉండి ఈ విషాదాభ్యుదయాలను నిర్మల తార్కిక దృష్టితో పరిశీలించే వ్యక్తి దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహ అన్న గీతావాక్యానికి ప్రత్యక్ష నిదర్శనం కాగలడు. మార్చ్ 1967. వ్యాసం 13. తప్పు కనని తల్లి. నాకు పందిపిల్ల ముద్దొస్తుంది, పేను ముద్దు వస్తుంది, పాము పడగ ఎంతో ముద్దుగా ఉంటుంది, పురిటి పాపలంటే నాకెంతో ముద్దు, గడ్డాలు మీసాలు నెరిసిన వారి చర్మపు ముడతలు నాకెంతో ముద్దుగా ఉంటాయి. ఇవి అమ్మ ముద్దు మాటలు. ఇక అమ్మకు ఇష్టం కానిదేమిటి? అమ్మకు ముద్దు రానిదెవరు? మరి ముద్దుకు మూలమేమిటి? అవయవ సౌందర్యమా? అంగసౌష్ఠవమా? అయితే అంగవికలులు అంగవిహీనులు అమ్మకు అయిష్టులు కావాలి కదా. కానీ సర్వాంగ సంపన్నుల కంటే అమ్మ వీరినే ఎక్కువగా దగ్గరకు తీసుకుంటుంది. నడవలేని వారి వద్దకు తానే నడిచి వెళ్తుంది. చూడలేని వారికి అంతర్లోచనమిచ్చిగాని స్పర్శ వల్ల గాని దర్శనమిస్తుంది. మాట్లాడలేని వారి భావం మాటతో నిమిత్తం లేకుండానే గ్రహిస్తుంది. చెవిటి వారికి పెదవుల కదలికతోని భావం అందిస్తుంది. ఏ అంగలోపమున్నా వారినే అమ్మ మరింత ప్రేమతో లాలిస్తుంది. మరి అమ్మ దేనిని ప్రేమిస్తున్నట్లు? సద్గుణ సంపదన? గుణభేదమే లేని నాకు కులభేదమేమిటి అని అమ్మ అన్నది కదా.
ఒకరితో, నీవు ఖూనీ చేసినా నా బిడ్డవే, నీవు ఏమి చేసినా నా ఒడిలో స్థానం ఉంటుంది, నీ చర్యలకు బాధ్యత నీకు ప్రేరణ ఇచ్చిన శక్తిది కానీ నీదేమున్నది అన్నది. ఇతరులకు అపకారం చేసేవారు సహజంగా దుష్టులు దుర్మార్గులు అని పిలువబడతారు. అట్లా దుష్టులు దుర్మార్గులు అధికమైనప్పుడో, ఏ ఒక్కడిలోనూ అట్లాంటి దౌష్ట్యం హద్దులు మీరినప్పుడో భగవంతుడు అవతరించి దుష్ట సంహారం చేస్తాడని మన విశ్వాసము, భగవంతుని వాగ్దానము. మరి దుష్ట సంహారం అంటే దుష్టులను సంహారం చేయడమేనని మన భావన. కానీ అమ్మ వారిలోని దుష్టగుణాన్ని మాత్రమే సంహరించి వారిని రక్షించాలి అని చెప్పింది. పైగా మరొకసారి అన్నది, మంచివారిని లోకం ఎలాగూ ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, ప్రేమిస్తుంది. చెడ్డవారిని అందరూ అగౌరవిస్తారు, అసహ్యించుకుంటారు, బహిష్కరిస్తారు. ఇక నేను వారిని దగ్గరకు తీసుకోకపోతే వారి గతి ఏమవుతుంది? కాకపోతే వారిని లాలింపుతో బుజ్జగింపుతో సరిచేసుకోవాలి. అందుకే నా ఒడిలోనూ ఈ ఆవరణలోనూ వారికి తావున్నది అని. తల్లివి నీవే రక్షించాలి, తప్పదు అని ప్రాధేయపడే ఒకనితో, తల్లికి తప్పదు కాదు నాయనా, తప్పే కనిపించదు అని ఉద్ఘాటించింది. యోగ్యత అయోగ్యతలు, అర్హత అనర్హతల ప్రస్తావన వచ్చినప్పుడు కూడా మానవ జీవితాలే భగవన్ నిర్ణీతాలైనప్పుడు ఇక యోగ్యత కానీ అయోగ్యత కానీ అర్హత కానీ అనర్హత కానీ దైవ ప్రసాదితాలు కాక ఏమవుతాయి అని ప్రశ్నించింది అమ్మ. బిడ్డ బురద పూసుకు వచ్చినా శుభ్రపరచవలసిన బాధ్యత తల్లిదే, వాడికేమీ పట్టదు అని కూడా అమ్మ ఒప్పుకున్నది. ఒకప్పుడు తనను దూషించిన వారి విషయంలో దూషణ కూడా ఒక విధమైన ఆరాధనయే అని ఉదారంగా సమర్థించింది. ఒకసారి తన చిన్నతనంలో తన మెడలోని పులిగోరు కోసం ఎంత గుంజినా రాక ఒకడు బాధపడుతుంటే, నీ చెయ్యి నొప్పి పుడుతుంది నాన్న, నేను తీసిస్తాను అని జాలిపడింది. తన బుగ్గ మీద కుట్టిన చీమను ప్రక్కనున్న వారు తీయబోతుంటే అది నన్ను ముద్దు పెట్టుకుంటున్నది అని వారించింది. చివరకు తనను క్రూరంగా హింసించిన వారిని సైతము కరుణించిన సంఘటనలు అనేకములున్నాయి. దేవి భాగవతంలో ఈ సుగంధ ద్రవ్యాలన్నీ నీకోసమేనమ్మా అని ఉన్నదన్న వానితో, మరి ఈ దుర్గంధాలన్నీనో అని నవ్విందమ్మ. ఇక అమ్మ గుణానికి ప్రాధాన్యం ఎక్కడిచ్చినట్లు? మరి బహుశాస్త్రవేత్తలను పండితులను ప్రేమిస్తుందా? శాస్త్రాలు చదివినందువల్ల ఆచరించవలసినవన్నీ తెలుసుకుని అవి చేయలేకపోతున్నామనే బాధ మాత్రమే మిగులుతుంది.
ఏమీ తెలియని మూఢుడైతే ఏది అనుభవానికి వస్తే దానినే నిస్సంకోచంగా అనుభవిస్తాడు అని అమ్మ మూఢుడిని మెచ్చుకుంటుంది, పామరుడిని ప్రశంసిస్తుంది. ఆలోచించగా అమ్మ అందరినీ ప్రేమించడానికి కారణం మన అర్హతలు కావని, అమ్మకు ప్రేమించడం సహజమని తేలుతుంది. ఇన్ని అవగుణాలను అంగలోపాలను ప్రేమించే అమ్మ మాత్రం అనంత కళ్యాణ గుణ సంభరిత, అఖిల సల్లక్షణ సముపేత. రామునిలోని ధర్మదీక్ష, కృష్ణునిలోని సర్వసామర్థ్యము, బుద్ధునిలోని కారుణ్యము, క్రీస్తులోని సహనము అన్నీ ప్రేమలో సంగమించి ప్రేమమూర్తి అమ్మగా ఈ పృథ్వీస్థలిపై అవతరించింది. అమ్మ అందరినీ ప్రేమిస్తుంది. అమ్మ ప్రేమ జరికి నిర్ణీత మార్గాలు లేవు. అది అన్ని వేళలా అన్ని వైపులా ప్రవహిస్తుంది. అది పావన జాహ్నవిలా అందరి తనువులను మనసులను శుద్ధి చేసి శుభ్రపరచి పునీతం చేస్తుంది. అమ్మ అనుగ్రహం వానజల్లు లాంటిది. ఆ జల్లు కొందరిపై కురిసి కొందరిపై కురవకపోదు. అమ్మ కరుణ వెన్నెల వంటిది. అది ఇసుక తిన్నెలపై ప్రసరించి నల్ల నేలలను తిరస్కరించదు. అమ్మ ఆదరణ మలయ పవన సదృశం. అది కొందరిని మాత్రమే స్పృశించి కొందరిని వదిలివేయదు. అందుకే ఆమె జగత్తుకంతకు అమ్మ అయింది. ఎక్కడ ఒక ప్రాణి కొత్తగా ఈ పుడమి మీదకు వచ్చినా తన బిడ్డ అనే అనిపిస్తుందట అమ్మకు. మరి అసలైన అమ్మకు ఎవరిని చూచినా బిడ్డ అనే అనిపిస్తుంది. తన బిడ్డ యందు ఏం చూస్తున్నాడో అందరి యందు దానిని చూడడమే బ్రహ్మస్థితిని పొందడంట. పరిమితమైన మమకారం మానవత్వాన్ని, పరిమితులు లేని మమకారం దైవత్వాన్ని సూచిస్తుందని అమ్మ రమణీయంగా నిర్వచించింది. మరి భిన్నత్వం లేకపోవడమే దైవత్వం కదా. కనుకనే అమ్మ దైవమని సర్వజనులచే ఆరాధింపబడుతున్నది. ఏప్రిల్ 1967. జయ హో మాతా.